అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. అయితే ఇంటర్ హాల్ టికెట్లకు సంబంధించి విద్యార్థులు ఆందోళనకు అయితే గురవుతున్నారు. ఎందుకంటే ఆన్లైన్లో వచ్చాయంటున్నారు, ఎక్కడ చూసినా కనిపించడం లేదన్న దానిపై. సో ఈ వీడియోతో మీకు ఫుల్ స్టాప్ అయితే పెడుతున్నాను ఈ డౌట్కి. ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ విడుదల చేసిన తెలంగాణ సర్కార్ అనేసి మనకు నిన్న రాత్రి కూడా ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ఇంటర్మీడియట్ వార్షిక పరీక్ష హాల్ టికెట్లు సోమవారం విడుదల చేశారు. హాల్ టికెట్లు ఇంటర్ బోర్డు మనకు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయన్నారు. అయితే అధికారిక వెబ్సైట్ వచ్చేసరికి T S B I dot C G G dot gov dot in. But అందులో ఎందుకు లేవు అని అంటే ఒకసారి చూద్దాం ఒక సెకండ్. మొదటి సంవత్సరం విద్యార్థులు ఈఎస్ఎస్సి అంటే మీరు S S C tenth hall ticket number కానీ మొదటి సంవత్సరంలో హాల్ టికెట్ నెంబర్తో థియరీ పరీక్ష హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. రెండవ సంవత్సరం వారు మొదటి సంవత్సరం లేదా రెండవ సంవత్సరం హాల్ టికెట్ నెంబర్తో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఇలాగా ఉండగా మనకు నిన్న నిన్న సాయంత్రం వరకు ఈ అప్డేట్ అయితే వచ్చింది. హాల్ టికెట్లో ఫోటోలు, సంతకాలు, ఇతర సవరణలు కళాశాల ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్లి వాటిని సరిదిద్దుకునే సౌకర్యం ఉంది. అయితే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు ఈ ఇంటర్ పరీక్షలు జరుగుతాయని చెప్తున్నారు. ఆయా తేదీల్లో ఇక ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. ఈ ఏడాది తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షకు హాజరుగా ఉన్నారు. అయితే ఇది తాజాగా వచ్చిన సమాచారం ప్రకారము. అయితే ఇప్పుడు టీఎస్బీఐ వెబ్సైట్కి వెళ్ళినా కూడా అక్కడ మీకు హాల్ టికెట్స్ లింక్ కనపడదు, ఆందోళన చెందకండి. అయితే మొత్తానికి ఈ రిజల్ట్స్ అయితే అప్లోడ్ అయితే అంటే I mean ఈ హాల్ టికెట్స్ అప్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టెక్నికల్గా వాళ్ళు లింక్ని లైవ్లో చేయడానికి టైం అయితే పట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది మనకు వచ్చిన సమాచారం ప్రకారం. అంటే ఈరోజు మనకు మధ్యాహ్నం వరకు ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్న లింకు అప్డేట్ అయితే చేస్తారు వెబ్సైట్లో. నేను మన ఛానల్లో కమ్యూనిటీ పోస్టులు అప్డేట్ చేస్తాను, రాగానే ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెడతాను. అండ్ అదేవిధంగా మన ఛానల్ మన వెబ్సైట్ ఉంది bhuwan టీవీ డాట్ కామ్ అనేసి, అందులోకి వెళ్ళి కూడా మీరు ఆర్టికల్ సెర్చ్ చేస్తే అందులో లింక్ అయితే అప్డేట్స్ చేస్తాను నేను. ఫస్ట్ ఇయర్ది సపరేట్గా, సెకండ్ ఇయర్ది సపరేట్గా డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవడానికి. సో వన్స్ రిజల్ట్స్ రాగా I mean hall tickets upload అవ్వగానే నేను మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను మన ఛానల్ కమ్యూనిటీ అండ్ అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అండ్ అదేవిధంగా వెబ్సైట్లో కూడా లింక్స్ పెడతాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంటర్ రిజల్ట్స్ కావచ్చు, అప్డేట్స్, ఎగ్జామ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.